దసరా సందర్భంగా ఏ పురాణం పారాయణ చేయాలి? చాలా గొప్పదైనటువంటి ప్రశ్న ఇది. కారణం ఏంటంటే ఆధ్యాత్మిక చింతనలో మనం కొంత స్వయంగా పారాయణలు చేయడం మూలంగా, కొన్ని పఠనాలు చేయడం మూలంగా విజ్ఞానం పెరుగుతుంది. పెద్దలు ఉపదేశం చేసినటువంటి పురాణాలు వినడం మంచిది. దేవీ భాగవతం అని ఉంటుంది. మీరు ఏం చేస్తారంటే దేవీ భాగవతం పుస్తకం తెప్పించుకోండి. తెప్పించుకుని అందులో ఇవాళ కొత్తగా వచ్చే పుస్తకాల్లో కొంత మెటీరియల్ ఉండి ఉండక ఇట్లా ఉంటున్నాయి. పూర్తిగా శ్లోకాలు ప్లస్ తాత్పర్యం ఉన్నటువంటివి తెప్పించుకోండి. దేవీ భాగవతం, దేవీ పురాణం, మార్కండేయ పురాణంలో అమ్మవారి కథ గాథ కొంత ఉంది. అది తరువాత బ్రహ్మాండ పురాణంలో అమ్మవారి యొక్క లలిత సంబంధమైనటువంటి కథ అంతా ఉంటుంది. మార్కండేయ పురాణంలో చండీ సప్తశతికి సంబంధించిన కథ ఉంటుంది. ఇవి పారాయణ చేయడం చాలా విశేషం. దేవీ భాగవతంలో చండీ సప్తశతి సూక్ష్మంగా ఉంటుంది, మార్కండేయ పురాణంలో విశాలంగా ఉంటుంది. మరి లలిత అమ్మవారి కథ దేవీ భాగవతంలో స్వల్పంగా ఉంటుంది. అంటే అనేకమైన అమ్మవారి కథల యొక్క సంపుటి కాబట్టి దేవీ భాగవతం మొత్తం టోటల్గా అన్ని రకాలైనటువంటి రూపాలని కూడా దేవీ పురాణం కవర్ చేసుకుంటూ వచ్చింది. కాబట్టి అందులో కొంచెం సంక్షిప్తంగా చెప్పుకొచ్చినటువంటి సందర్భాలు కొన్ని ఉంటాయి. కానీ ఇక్కడ మరి ఈ బ్రహ్మాండ పురాణంలో పూర్తిగా వివరించి చెప్పుకుంటూ వచ్చాడు. ఫస్ట్ దేవి భాగవతం పూర్తయ్యేసరికి మీకు ఈ పది రోజులు కూడా పూర్తి. అదృష్టవశాత్తు మరి ఈ సంవత్సరం ఒకరోజు పెరిగింది కూడా. మరి దీన్ని మనం సద్వినియోగం చేసుకోవచ్చు. ఇది చదువుతూ ఉండగా అందులో మరి వేదాంత సంబంధమైనటువంటి విషయాలు చాలా ఉన్నాయి దేవి భాగవతంలో. సామాన్య మానవుడికి అర్థమయ్యేటువంటి పరిస్థితి ఉండకపోవచ్చు. కారణం ఏంటంటే అది కథ చదువుతున్నట్టుగా ఉంటుంది, ఏదో వెళ్తూ ఉంటుంది, కానీ దాంట్లో ఆంతర్యం పూర్తిగా అర్థం కాదు. శ్రీమద్ భాగవతానికి వేదాంత తర్కమీమాంసలు చదువుకున్న వాళ్ళు ఉపన్యాసం చెప్తుంటే వింటే చాలా గొప్పగా ఉంటుంది, వాళ్ళు చాలా విశాలంగా విశదీకరిస్తారని ఎట్లా చెప్తారో, దేవీ భాగవతంలో కూడా మరి దేవీ గీతలు అవన్నీ కూడా అర్థం కావాలి అంటే ఖచ్చితంగా మంచి తర్క వ్యాకరణ మీమాంస పండితులు ఉపదేశం చేస్తుంటే వినాల్సిన పరిస్థితే. మన అదృష్టవశాత్తు సామవేదం వారు చెప్పినటువంటి దేవీ భాగవతం సంబంధించిన కథల్ని మనం వింటే చాలా ఉత్తమమైనటువంటి జ్ఞానం లభిస్తుంది. అలాంటి పౌరాణికులు కొంతమంది దేవీ భాగవతం మీద చక్కటి ప్రయోగాలు చేశారు. చాలామంది చెప్పారు, కానీ దాంట్లో సబ్జెక్ట్ డెప్త్గా వెళ్ళి చెప్పిన వాళ్ళు చాలా కొంతమంది ఉన్నారు. అటువంటివి కనుక మనం వింటే వాటి మూలంగా విజ్ఞానం పెరుగుతుంది. ఈ కాలక్షేపం అంతా కూడా మనం గుళ్ళు గోపురాలు తిరిగే ఓపిక లేకపోతే ఇంట్లో కూర్చుని చక్కగా టెక్నాలజీ పెరిగింది కాబట్టి యూట్యూబ్ ద్వారా ఆ దేవి భాగవతం, సామవేదం వారి ఆ లలిత ఉపాఖ్యానం చక్కగా వింటే ఈ దసరా అంతా కూడా సత్కాలక్షేపం చేసినట్టు అవుతుంది. మరి అలాగే దేవి భాగవతం పుస్తకం తెప్పించుకోండి, శ్లోకాలు అర్థం ఉన్నది మొత్తం తెప్పించుకుని చక్కగా కంప్లీట్గా ఈ చివరి నుంచి ఆ చివరి దాకా చదవండి. తద్వారా మీకు పరిపూర్ణమైనటువంటి అమ్మవారి యొక్క విశేషాలతో కూడుకున్న కథలన్నీ కూడా తెలుస్తాయి. మీకు చాలా చక్కటి జ్ఞానం లభిస్తుంది. మంచి ప్రశ్న వేశారు. స్వస్తి.